ఓం నమో భగవతే శ్రీ రమణాయ. మొదటి నుండి మహర్షి వద్దకు వచ్చిపోవు భక్తులకు ఏ విధమైన కట్టుబాట్లు ఉండేవి కావు. తర్వాత కాలములో మహర్షికి కొంచెం విశ్రాంతి అవసరమని కొన్ని మార్పులు చేయబడినవి. ఈ మార్పు ఏర్పడిన క్రొత్తల్లో బయటి ఊళ్ల నుండి వచ్చు భక్తులకు ఇది తెలియదు. ప్రక్క ఊరి నుండి ప్రతి ఆదివారం ఒక భక్తుడు ఆశ్రమమునకు వచ్చు చుండెడివారు. వచ్చినప్పుడల్లా మహర్షి కొరకు ఏదో ఒక పిండి వంటను తీసుకొచ్చేవారు. ఒక ఆశ్రమ సేవకురాలు, భగవాన్ ఏదో ఒక పిండి వంటను చేస్తాను అని అన్నది. అందుకు మహర్షి, ఈరోజు ఆదివారం కదా, ఆ భక్తుడు తప్పకుండా ఏదైనా ఒక ఫలహారం తెస్తారు, వేరుగా మీరు ఎందుకు చేయటం అని సెలవిచ్చారు. ఆ భక్తుడు ఎప్పటివలే మహర్షి దర్శనము కొరకు తమ చేతిలో ఫలహారము తీసుకుని హాలుకు వచ్చుచుండిరి. వారు వచ్చుటను మహర్షి కిటికీ గుండా చూచుచుండిరి. అయితే వారు ఎంతసేపటికిని లోపలికి రాలేదు. మహర్షికి కారణము తెలియలేదు. అప్పుడు సుమారు పగలు 1 గంట అయి ఉండును. ఒక సేవకుడు ఆ భక్తుడిని ముందుకు వెళ్ళనీయక ఆపి, మహర్షి విశ్రాంతి తీసుకుంటున్నారు, అందువల్ల ఇప్పుడు వెళ్ళవద్దని, 2 గంటలైన తరువాత వచ్చి మహర్షి దర్శనము చేసుకోండి అని చెప్పి వారిని పంపివేశెను. ఆ భక్తుడు కూడా సరేనని వెళ్ళిపోయి తిరిగి 3 గంటలకు మహర్షిని దర్శించుటకు వచ్చిరి. అప్పుడు మహర్షి, మీరు 1 గంటకు ఇక్కడకు రావడం నేను కిటికీ గుండా చూశాను. మీరు లోపలికి రాలేదా? అట్లే వెళ్ళిపోయారా అని అన్నారు. అందుకు ఆ భక్తుడు, అవును భగవాన్, అలాగే వెళ్ళిపోయాను. ఈరోజు రైలు చాలా ఆలస్యముగా వచ్చినందున నేను ఇక్కడకు వచ్చుటకు సమయం 1 గంట అయ్యింది. వచ్చిరావడంతోనే మహర్షిని దర్శించి పోదామని ఇక్కడికే నేరుగా వచ్చాను. మహర్షికి ఇప్పుడు విశ్రాంతి అని మరలా రమ్మని చెప్పిరి అని అన్నాడు. మహర్షి, అట్లాగా, సరే సరే అని అతని యోగక్షేమములు విచారించి అతను తీసుకొచ్చిన వాము కారపూసని అడిగి తీసుకుని తినిరి. భక్తుడు రాత్రి భోజనమైన తరువాత ఊరికి పోవుటకై మహర్షి వద్దకు వచ్చి సెలవడిగారు. మహర్షి, సరే సరే, పోయిరండి. మరుసటి రోజు ఎప్పటివలె మహర్షి మధ్యాహ్నం భోజనము తర్వాత హాలుకు వచ్చిరి. అప్పుడు 12 గంటలు అయి ఉండును. బయట విపరీతమైన ఎండ కాస్తున్నది. మహర్షి సోఫాను వదిలి బయట ఉన్న తిన్నె మీదకు వచ్చి కూర్చునిరి. వెంటనున్న సేవకులకు ఏమీ అర్థము కాలేదు. మహర్షిని అడుగుటకు ధైర్యము లేదు.
ఏమి చేయుటకు తోచక నెమ్మదిగా మహర్షి వద్దకు పోయి, భగవాన్! ఎండ తీవ్రముగా ఉన్నది. 2 గంటల వరకు లోపల ఉండి ఎండ తగ్గిన తరువాత రావచ్చును అని అనిరి. మహర్షి, ఓహో! అట్లాగా! 2 గంటల వరకు ఎవరూ నన్ను చూచుటకు లోపలికి రాకూడదని చట్టం తీసుకుని వచ్చినారా? భక్తులు ఎవరూ లోపలికి రాకూడదని చెప్పి త్రిప్పి పంపివేసితిరి. నేను కూడా 2 గంటల వరకు బయటికి రాకూడదని ఏదైనా చట్టము తీసుకొచ్చారా? వాళ్ళైతే లోపలికి రాకూడదు. నేను బయటకు రావచ్చును కదా? పాపం! ఎండ కూడా లెక్క చేయకుండా తమకు దొరికిన సమయములో వచ్చి మహర్షిని దర్శించి పోవుదమని, వచ్చినవారిని మహర్షి విశ్రాంతి తీసుకుంటున్నారని, తరువాత రమ్మని చెప్పి పంపివేస్తే వారందరికీ ఎంత బాధగా ఉంటుంది. లోపల సోఫాలో సుఖముగా కూర్చున్న నాకు ఎండట ఎండ. బయట ఊళ్ళ నుంచి మండే ఎండలో వచ్చువారికి మాత్రము ఎండలేదు కాబోలు. మీరు చాలా బుద్ధిమంతులు.